నేడు దేశంలో రాజ్యాంగం, ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉన్నాయని, వాటిని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ సంసిద్ధం కావాలని రాజకీయ విశ్లేషకుడు పరకాల ప్రభాకర్ అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో పౌర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డాక్టర్ మువ్వా రామారావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన 10 ఏళ్ల పాలన, ప్రజా జీవితం, దేశ భవిష్యత్తు అనే అంశంపై జరిగిన సెమినార్లో ఆయన మాట్లాడారు. ఈ దేశం ఏ మతానికి చెందింది కాదని, అందరిదని రాజ్యాంగం రచిస్తే దానికి తూట్లు పొడిచి హిందూ దేశంగా చెప్పేందుకు కొందరు కుట్ర చేస్తున్నారని అన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంలో ఒక్క మైనార్టీకి కూడా మంత్రి పదవి లేదని, ఇదే ఆ పార్టీ కొత్త రాజ్యాంగమని విమర్శించారు. 10 ఏళ్ల బీజేపీ పాలనలో దేశంలో ఆర్థిక అసమానతలు తీవ్ర స్థాయిలో పెరిగాయన్నారు. ప్రపంచంలోనే అధిక శాతం నిరుద్యోగులున్న దేశంగా భారత్ మారిందన్నారు. ఈ సమస్యలు పరిష్కరించకుండా ప్రభుత్వాలు గుళ్ళు, గోపురాలు కట్టి వారిలో హిందూ మత భావజాలాన్ని నూరిపోసి ముస్లింలపై విషభావం ఏర్పడేలా చేస్తున్నాయన్నారు. ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొడుతూ తిరిగి అధికారంలోకి రావాలని చూస్తున్నాయని, వాటిని తిప్పికొట్టవలసిన అవసరం ఉందన్నారు. గత 70 సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్, బజరంగదళ్ కార్యకర్తలు హిందుత్వ భావజాలాన్ని ప్రచారం చేసి ముస్లింలపై విష ప్రచారం చేస్తున్నారని, దీనిని ఎదుర్కోవడానికి పౌర సమాజం చైతన్యం కావాల్సిన అవసరం ఉందన్నారు.
ఏ రకంగా విజయవంతం చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పని గెలవడంతో అయిపోతుంది, మన పని అంతటితో అయిపోతుంది. మన పని కాంగ్రెస్ ఎన్నికలు గెలిచినా ఓడిపోయినా దాదాపు ఒక 10-20 సంవత్సరాల పాటు బీజేపీ సైద్ధాంతిక పునాదుల్ని కదిలించకుండా ఈ దేశంలో అభివృద్ధి నిరోధక ప్రభుత్వాన్ని మనం ఆపలేము. ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. దాని భాగంగానే మా మిత్రుడు ప్రభా గోకులరెడ్డి కడపలో సార్ని పిలిపించి నేను చెప్పాను, మీరు ఈ పనులు చేయండి, ఏ పనులు అక్కర్లేదు ప్రస్తుతానికి. అది ఎవరిని గెలవని, జగన్ చంద్రబాబు ఎవరు గెలిస్తే తెలియదు, వాళ్ళిద్దరు కూడా అవకాశం ఉంది. రేపు పొద్దున్నే బీజేపీ తరఫున వాళ్ళిద్దరు పోటీ పడి కాంగ్రెస్ పోటీ. కానీ అవి పెద్ద మనకి ఇంపార్టెన్స్ కాదు. మనకు ఉన్నదంతా భవిష్యత్తే. భవిష్యత్తులో ఈ దేశంలో వామపక్ష భావజాలం బలంగా లేనంత కాలం మనకి ఈ సమస్యలు తప్ప. అది బలంగా ఉండాలంటే దానికి వ్యతిరేకంగా సైద్ధాంతిక పోరాటం బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు మాత్రమే ఉంటుంది. అందుకని వామపక్షం బలపడింది తప్ప కాంగ్రెస్ లాంటి ప్రభుత్వాలు కూడా నిలబడలేదు. సో కాబట్టి మన కర్తవ్యాన్ని ఈ ఎన్నికలు మాత్రమే పరిమితం కాకుండా భవిష్యత్తులో మనం ఏ రకమైనటువంటి పద్ధతుల ద్వారా, ఏ రకమైన అధ్యయనం ద్వారా మనము ఈ రకమైనటువంటి ప్రభుత్వాలని రాకుండా చేయగలుగుతాం అనే విషయాన్ని ప్రభాకర్ గారు చెప్తారు. దాంట్లో భాగంగా మన నవ తెలంగాణ వారు పరకాల ప్రభాకర్ గారు రాసినటువంటి ఒక పుస్తకం ఉన్నది, ఆ అష్టమకరాల నవభారతము, అదేవిధంగా ఇంకొక చదువుతూ ఈ రెండు పుస్తకాలు కూడా అవైలబిలిటీ ఉన్నాయి ఇక్కడ. దాన్ని చదవండి, ఎందుకంటే దాన్ని మనము వాళ్ళు చెప్తారు విషయాలు. దాంట్లో చాలా సంప్రదించడం ఇంగ్లీష్ మీద ఉండేది. మేమంత సాధన కష్టపడి తెలుగులో చేయమని చెప్పి తెలుగులో వచ్చింది. అది చదివితే మన మైండ్లో పునాదులు ఉంటాయి. ఎందుకంటే అసలు పోరాటం అనేది ఇది నిరంతరం కొనసాగాలి. ఇది ఎంతకడా పోతుందంటే మా ఇంట్లో వాళ్ళు అప్పుడప్పుడు మీరందరూ బీజేపీ కొట్లాడుతున్నారు, వాళ్ళందరూ జైలు వేస్తారంటే బీజేపీ కొట్లాడేటప్పుడే నిర్ణయించుకున్నాం జైల్లో పోవడానికి. అంతేగాని బీజేపీ కొట్లాడి జైలు కూడా కూడదాంట్లో వేస్తారు ఎవడు అనుకోవట్లేడు. బీజేపీ కొట్లాడి ప్రతి ఒక్కరు మైండ్లో పెట్టుకోవాల్సిందే. నీకు కొట్లాడినామంటే నిన్ను ఏదో పెంచుకో, ఏం చేయరు. జైలు పోవడానికి కూడా సిద్ధపడు. ప్రభాకర్ గారు దాన్ని కూడా ఆయన సిద్ధపడి తిరుగుతుంది ఈ దేశంలో. ఆయన సిద్ధపడకుండా అమాయకంగా నన్ను ఏం బీజేపీ చేయడం అనుకోవట్లేడు. ఆయన అనేది సిద్ధపడి తిరుగుతున్నారు. ప్రభాకర్ మాట్లాడుతూ.
ఇబ్బంది పడ్డారు, కోపం వచ్చింది, ఎగిరిపోయింది. ఎగిరిపోవడమే కాకుండా మళ్ళీ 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 ఎక్కడ ఎన్నికలు జరిగినా ఓటేశారు. దాన్ని సపోర్ట్ చేసిన వాళ్ళకి, దాన్ని పట్టుకొచ్చిన వాళ్ళకి, మనకి కోవిడ్లో ఇబ్బందులు కలగజేసిన వాళ్ళకి, డిమానిటైజేషన్లో ఇబ్బంది, నోట్ల రద్దులో ఇబ్బంది కలగజేసినటువంటి వాళ్ళకి, పెట్రోల్ పెంచినటువంటి వాళ్ళకి, వీళ్ళందరికీ మళ్ళీ ఓట్లేస్తే వాళ్ళు ఏమనుకుంటారండి? ఏమనుకుంటారు చెప్పండి? వాళ్ళ తప్పు ఏమైనా ఉందా? వాళ్ళ తప్పు ఏమైనా ఉందా చెప్పండి నాకు. వాళ్ళ తప్పు ఏమన్నా ఉందా? మీరు అలాగే ఓట్లేశారు అనుకోండి, ఏం చేస్తారు వాళ్ళు? ఏదో అప్పుడు ఏదో గుడి అని బడి అని చెప్పినాము, మనం మన కార్యం మనం కాని చేసుకుందాం అనుకుంటారా లేదా? ఓకే, అలాగా కొన్ని గుర్తు చేస్తాను, మీకు తెలియదు ఏమి కాదు. కానీ ఒక్క మాట మాత్రం మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఇక్కడికి వచ్చింది కూడా ప్రత్యేకంగా ఎందుకంటే నాకు ఇక్కడ ఉన్న రంగారెడ్డి గారు నాకు బాగా తెలుసు, రామారావు గారు నాకు బాగా తెలుసు, రవి గారు నాకు బాగా తెలుసు, రాజు గారిని ఇప్పుడే కలుస్తున్నాను నేను. మా బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు, పాండురంగారావు గారు ఉన్నారు. వీళ్ళందరూ నాకు చాలా బాగా మంచి మిత్రులు, బాగా కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. కానీ చాలా మంది మిమ్మల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నాను నేను. మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ ఎన్నికల్లో కనుక మళ్ళీ ఈ ప్రభుత్వం, ఈ అధికార పక్షం, మోడీ ప్రభుత్వం కనుక గెలిస్తే మనకి ఈ దేశంలో మళ్ళీ ఎన్నికలు అనేవి ఉండవు. నేను మిమ్మల్ని కంగారు పెట్టడానికి ఏం చెప్పట్లేదు, ఇది నాకు ఓట్లేదు కూడా అడగడానికి కాదు, నాకు ఓటు అక్కర్లేదు. కానీ మీకు ఉన్నటువంటి ఓటు మళ్ళీ ఉపయోగించుకోవాలనుకుంటే ఈ ప్రభుత్వం పోయి తీరాల్సిందే. మండలం మొదలుపెట్టి సంవత్సరం అయిపోయిందండి. వాళ్ళు కూడా మంటలు మండుతున్నాయండి, చర్చిలు తగలబెడుతున్నారండి, ఇల్లు తగలబెడుతున్నారండి, ఒకళ్ళు చంపేసుకుంటారండి, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి దౌర్జన్యంగా పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి తుపాకులు ఎత్తుకెళ్ళిపోతున్నారండి, ఎత్తుకెళ్ళిపోయి వాడుతున్నారండి, ఒకళ్ళు చంపేసుకుంటారండి. ఒక సముదాయాన్ని, ఒక సమూహాన్ని పూర్తిగా నాశనం చేయడానికి వాళ్ళు కంకణం కట్టుకుని అక్కడ నడుపుతారండి.
అంటున్నారు. మణిపూర్ లాంటి విధ్వంసం, మణిపూర్ లాగా మంటలు మండేటటువంటి పరిస్థితి ఈ దేశంలో ప్రతి రాష్ట్రంలో నెలకొంటుంది. ఈ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే. మీరు అనుకుంటున్నారేమో ఎక్కడో మణిపూర్లో జరుగుతుంది హైదరాబాద్, తెలంగాణలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, తమిళనాడులో కాదు, మధ్యప్రదేశ్లో కాదు, రాజస్థాన్లో కాదు, బెంగాల్లో కాదు అనుకుంటున్నారేమో. ఆ భ్రమలో ఉన్నారంటే వెంటనే ఆ భ్రమను తొలగించుకోండి. అలాగ గద్దెక్కిన 2 నిమిషాల్లోనే మొత్తం ప్రతి రాష్ట్రంలోనూ మారణ హోమం జరుగుతుంది ఈ దేశంలో. గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి కూడా జరుగుతుంది, ఇంకోటి కూడా జరుగుతుంది చాలా నేను చెప్తున్నాను రంగారెడ్డి గారు, కానీ నేను అనుకున్న దానికంటే ముందే జరిగిపోతుంది. ఏంటంటే నేను 2 నెలల క్రితం, 3 నెలల క్రితం, 5 నెలల క్రితం, 6 నెలల క్రితం ఏం చెప్పేవాడంటే, అక్కడ వెళ్ళినప్పుడు రాసినప్పుడు ఏం చెప్పేవాడంటే, ఈ ప్రభుత్వం మళ్ళీ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వస్తే, ఇప్పుడు ఇందాక రవి గారు చెప్పారు, అనేక మందిని కొట్టి చంపేస్తున్నారు, ఎకనామిక్ బాయ్కాట్ చేస్తున్నారు, వాళ్ళ దుకాణాల దగ్గర ఏం కొనద్దు, వాళ్ళని ఆర్థికంగా బలహీనపరచండి అని చెప్తున్నారు. ధర్మ సంసద్ లాంటివి సమావేశపరిచి హిందువులందరూ ఇళ్లల్లో కత్తులు పెట్టుకోండి, కటార్లు పెట్టుకోండి, తుపాకులు పెట్టుకోండి, మీ ఇంటికి ఎవరు వస్తే కాల్చేయండి అని చెప్తున్నారు. ఈ దేశంలో ఉండాలంటే జై శ్రీరామ్ అనాల్సిందే అనేటువంటి నినాదాలతోటి రాజధాని నగరం ఢిల్లీ నడివీధుల్లో ఊరేగింపులుగా తిరుగుతున్నారు, రకరకాలైనటువంటి అకృత్యాలు చేస్తున్నారు. సాక్షాత్తు భారత పార్లమెంట్లో నుంచుని ముస్లిం మతానికి చెందినటువంటి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటుని నానా మాటలు అన్నారు. భారతీయ జనతా పార్టీ నుంచి కానీ, ప్రభుత్వం నుంచి కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైనా పల్లెత్తు మాట అన్నారంటే వాళ్ళని అనలేదు. నేను ఒక భ్రమలో ఉండి ఏమనేవాడంటే, ఇలాగే కొనసాగి మళ్ళీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇలాంటి మాటలు జై శ్రీరామ్ అంటేనే కానీ మీరు దేశంలో ఉండలేరు, వాళ్ళని నరకండి, వీళ్ళని చంపండి అనేటువంటి మాటలు ఎక్కడెక్కడెక్కడెక్కడ చిన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు ధర్మ సంసదులు వాళ్ళు వీళ్ళు అనేది కాదు, సాక్షాత్తు మీరు ఎర్రకోట బురుజు మీద నుంచి వింటారు అనేవాడు. కానీ అంతకు ముందే ఇది ఎన్నికలోనే చెప్పేస్తున్నాడు. ఎవరు? మీ మిత్రుడు ప్రధానమంత్రి గారు, మీకు రెండు గేదెలు ఉంటే ఒక గేదె తీసేసుకుంటారు, మీ బంగారం తీసేసుకుంటారు అంటే మన నా మిత్రుడు చెప్తున్నారండి, ఆయన కూడా ఇలాగ అంటున్నారు, రెండు గేదెలు ఉంటే ఒక గేదె తీసేసుకుంటారని. నా మిత్రుడు ఏం చెప్పారంటే, మీకు ఇద్దరు అమ్మాయిలు ఉంటే మోడీ ఒక అమ్మాయి తీసేసుకుంటాడు, బీజేపీ వాళ్ళకి అమ్మాయి తీసేసుకుంటారు, ప్రజ్వల్ రేవణ్ణ వీళ్ళంతా చేస్తారు కదండి. బ్రిజ్భూషణ్ శరణ్ ఒక ఆయన ఎంత చేసేది అదే కదా. ఆ రకమైనటువంటి మాటలు ఇవాళ బాధ్యత కలిగినటువంటి ఒక ప్రధానమంత్రి నోట్లో నుంచి వస్తున్నాయి. సరే, ఇవన్నీ పక్కన, ఇవన్నీ ఎందుకు చెప్పానంటే మనం భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ రకమైనటువంటి ప్రమాదం జరిగేటటువంటి పరిస్థితి మన దేశంలో ఇవాళ నెలకొని ఉన్నది. నన్ను ఎవరో అడిగారండి, దేశంలో ఆర్థిక పరిస్థితి మీద కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేశారు కదా, దాని గురించి మీరు ఏమంటారు అంటే నేను చెప్పాను, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రం ప్రభుత్వం ఇచ్చే వరకు నేను వేచి ఉండక్కర్లేదు, నాకు ముందే తెలుస్తుంది అని చెప్పారు. మీరు ఎలా అనుకోవద్దు, ఎలా తెలుస్తుంది తెలుసండి, నేను ప్రతి వారం కూరగాయలు కొనుక్కోవడానికి మార్కెట్కి వెళ్తాను, నేనే వెళ్తాను, నేనే కూరగాయలు ఏరుకుంటాను డైరెక్ట్గా. అప్పుడు ఆ కూరగాయలు ఏరుకుని నా సంచిలో వేసుకున్న తర్వాత నాకు శ్వేతపత్రం ఇస్తారు. నేను నెలకోసారి కిరాణా కొట్టుకు వెళ్తాను. అక్కడ కూడా నాకు కావాల్సిన పప్పు ఉప్పు అన్ని తీసుకున్న తర్వాత నాకు ఇంకో శ్వేతపత్రం వస్తుంది. నాకు ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం లేదు శ్వేతపత్రం. నేను జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నప్పుడు రేట్లు ఎంత ఇవాళ ఎంత కూడా చెప్పట్లేదు. మొన్న నవంబర్లో, డిసెంబర్లో, జనవరిలో ఎంత ఉన్నాయి, ఇవాళ ఎంత ఉన్నాయి ఒకసారి చూసుకుంటే గుండె పగిలిపోతుంది. ఇవాళ పరిస్థితి ఎలా ఉందంటే, మీరు చాలా మంది మనందరం కూడా మధ్యతరగతి అంటే అక్కడ దేశం మెరిసిపోతుంది, చాలా మంది బిలియనీర్లు ఉన్నారు. మనకి ఎవరు లేదు కదా, మనంతా ఒకటే కదా. కానీ బిలియనీర్లు ఉన్నారు ఉపదేశం. కాబట్టి మీ అన్నగారు అడిగారు, మన ఊళ్ళో అలా బిలియనీర్లు అన్నా పుట్టుకొచ్చారా? లేదు కదా. మా బ్రహ్మానంద గారు కూడా ఆయన బిలియనీర్లు ఉన్నారు ఇక్కడ? లేదు కదా. వాళ్ళు అలా పెడితే మళ్ళాంటి వాడు ఇదివరకు అంటే ఎవరైనా రాగానే ఆ టైంకి మనం మామూలుగా పొద్దున్న మొత్తం కాఫీ తాగుతూ సాయంత్రం టీ తాగుతారు. అది.